కార్యాలు ఒక మాట చూసుకుందాం. అపోస్తుల కార్యాలు 3వ అధ్యాయము, యాక్ట్స్ చాప్టర్ 3 వర్డ్స్ చూద్దాం. చూడండి, అపోస్తుల కార్యాలు 3వ అధ్యాయము 1 నుంచి 5 వచనం దయచేసి చూద్దాం. First to 5th verse.
పగలు 3 గంటలకు ప్రార్థనా కాలమున పేతురును యోహానును
ప్రార్థనా కాలమున పేతురును యోహానును
దేవాలయమునకు ఎక్కి వెళ్ళుచుండగా
దేవాలయం ఎక్కు వెలుగుచుండగా పుట్టినది మొదలుకొని
పుట్టినది మొదలుకొని కుంటివాడైన ఒక మనుష్యుడు
కుంటివాడైన ఒక మనుష్యుడు
మోసుకొని పోబడుచుండెను.
మోసుకొని పోబడుచుండెను.
వాడు దేవాలయములోనికి వెళ్ళు వారిని
వాడు దేవాలయంలోనికి వెళ్ళు వారిని భిక్షం అడుగుటకు కొందరు ప్రతిదినము వారం నొద్ద ఉంచుచూ వచ్చిరి.
భిక్షమడుగుటకు కొందరు ప్రతిదినము ద్వారమునొద్ద ఉంచుచూ వచ్చిరి. పేతురును యోహానును దేవాలయంలో ప్రవేశింపబోయినప్పుడు
పేతురును యోహానును దేవాలయంలో ప్రవేశింపబోనప్పుడు వాడు చూసి భిక్షం అడుగగా
వాడు చూచి భిక్షమడుగగా పేతురును యోహానును వానిని తేరి చూచి మా తట్టు చూడుమనిరి.
పేతురు యోహానును వారిని తేరి చూచి మా తట్టు చూడుమనిరి.
వాడు వారి యొద్ద ఏమైనా దొరుకునని
వాడు వాని యొద్ద ఏమైనా దొరుకునని కనిపెట్టుచు వారి యందు లక్ష్యముంచెను.
కనిపెట్టుచు వారి యందు లక్ష్యముంచెను. అంతట పేతురు, వెండి బంగారములు నా యొద్ద లేవు గాని నాకు కలిగినదే నజరేయుడైన యేసుక్రీస్తు నామమున
వెండి బంగారం నా యొద్ద లేవు కాదు గాని నా కలిగినదే నీకు ఇచ్చుచున్నాను. నజరేయుడైన యేసు క్రీస్తు నామమున నడుమని చెప్పి.
నడువుమని చెప్పి.
చాలు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఇక్కడ అపోస్తుల కార్యాలు 3వ అధ్యాయం 1 నుంచి 6 వచనం చదివినట్లయితే నిజంగా మీకు అందరికీ బాగా సుపరిచితమైన, బాగా తెలిసిన వాక్యమే. హల్లెలూయా. పగలు 3 గంటలకు ఎక్కడికి వెళ్తున్నారంట? శృంగారమును దేవాలయంకు వెళ్తున్నారు. ఎన్ని గంటలకు? పగలు. హల్లెలూయా. ఎంత అద్భుతమైన విషయం. హల్లెలూయా. మనం ఆ టైంలో ఏం చేస్తున్నామో తెలుసా? నిద్రపోతూ ఉంటాం కదా. పగలు 3 గంటలకు ఏం చేస్తుంటాం? నిద్రపోతుంటాం. కానీ ఇక్కడ దైవ సేవకులు, దేవుని బిడ్డలు నిజంగా ఏం చేస్తారు తెలుసా? 3 గంటలకు ఏం చేస్తున్నారు వారు? శృంగారమును దేవాలయమునకు ఏం చేస్తున్నారంట? వారు దేవాలయమునకు ఎక్కి వెళ్ళుచుండగా. హల్లెలూయా.
హల్లెలూయా. ఆ దేవాలయం ముందు ఎవరున్నారు? కుంటివాడు ఉన్నాడు. హల్లెలూయా. కుంటివాడు ఉండేవాడు ఏం చేస్తున్నాడు తెలుసా? వాని పని ఏంటంటే భిక్షం అడుక్కుంటూ ఉండేవాడు. ఎన్నో సంవత్సరాల నుంచి ఈ విధంగా జరుగుతుందేమో, బహుశా ఎన్నో సంవత్సరాలు ఎంతో కాలం నుంచి ఆ విధంగా అక్కడే పడి ఉన్నాడేమో. అందుకే అక్కడికి వచ్చిన వారందరూ, ఆ దేవాలయానికి వచ్చిన వారందరూ ఆయనకి ఏమన్నా సాయం చేసేవారు, భిక్షం వేసేవారేమో. అందుకే ప్రతిరోజు అక్కడే కూర్చునేవాడు. అంటే ఆ భిక్షగాడు ఏం చేస్తున్నాడు తెలుసా? అక్కడికి దేని కొరకు ఉన్నాడంటే అక్కడ వారు ఏమైనా ఇస్తారేమో అని, ఏమైనా వారి దగ్గర నుంచి దొరుకుతుందేమో అని వాడు ఏం చేస్తున్నాడు? అక్కడే కూర్చున్నాడు. ప్రియదేని బిడ్డ, నిజంగా ఇది ఆలోచించండి. నిజంగా ప్రభు ఎలాంటి కార్యం చేస్తాడో తెలుసా? వాడు వాని మనసంతా కూడా దేవాలయం ఎక్కి వస్తున్న వారి మీదనే ఉంది. ఎందుకంటే వారు ఏమైనా వేస్తారేమో, నాకేమైనా సాయం చేస్తారేమో, నాకు ఏమైనా డబ్బులు వేస్తారేమో అని వాని ఆలోచన అంతా కూడా వారి మీదే ఉంది ప్రియదేని బిడ్డ. అయితే ఆ ప్రాంతానికి ఎవరు వచ్చారో తెలుసా? సేవకులు వచ్చారు ప్రియదేని బిడ్డ. ఈ మాట ఎందుకు చదువుతున్నాం చూడండి, మొదటి వచనంలో, పగలు 3 గంటలకు ప్రార్థనా కాలమున పేతురును యోహానును దేవాలయంకు వెళ్ళుచుండగా. హల్లెలూయా. ఆ ప్రాంతానికి, ఆ దేవాలయం దగ్గరికి ఎవరు వచ్చారో తెలుసా? సేవకులు వచ్చారు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా, హల్లెలూయా. వాడు అనుకోని ఉండడు, నిజంగా వాడు కుంటోడు అనుకోండడు, ఈరోజు నేను నడుస్తాను అనుకోలేదేమో. అయితే ఎప్పుడైతే వాడు చూశాడేమో అప్పుడు నా దగ్గర ఏమి లేదు. వాడు ఆలోచన అంతా కూడా, కుంటోడు ఆలోచన అంటే ఏంటి తెలుసా? వారి దగ్గర వారు వెళ్తున్న వారి మీదనే ఆ మనసు ఉంది. వారు ఏమైనా మాకు వేస్తారేమో, ఏదైనా సహాయం చేస్తారేమో, అడుక్కోవడానికి ఏం నాకు సహాయం చేస్తారేమో అని వాని ఆలోచన, వాని మనసు అంతా కూడా ఎవరి మీద ఉందంటే వారు ఇచ్చే దాని మీదనే ఉంది. ప్రజలు అక్కడికి వచ్చే వారి మీద మనస్సు మీద ప్రియదేని బిడ్డ. అందుకే వాడు ఆలోచన కూడా అదే ఉందేమో. అందుకే ఇక్కడ పేతురు యోహాను ఏమంటున్నాడు తెలుసా? ఏమంటున్నాడు అంటే చూడండి, 3వ వచనం చూడండి.
పేతురును యోహానును దేవాలయములో ప్రవేశింపబోయినప్పుడు,
దేవాలయంలో ప్రవేశింపబోవునప్పుడు వారు చూసి, వాడు చూసి భిక్షం అడుగగా.
వాడు చూచి భిక్షమడుగగా,
వాడు మనసులోనే వాడి ఆలోచన ఉండదేమో, ఉండదు కదా. ఈరోజు నేను బాగవుతాను, నడుస్తాను ఆలోచన వాడిలో ఉండి. అందుకే అంటున్నాడు వాడు ఏం చేస్తాడు సార్? వారు సేవకులు చూసి, పేతురు యోహాను చూసి ఏం చేస్తున్నాడు? భిక్షం అడుగుతున్నాడు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. భిక్షం అడుగుతున్నాడు. అప్పుడు ఎప్పుడైతే అడుగుతున్నాడో ఆ పేతురు యోహాన్లు ఏం చేస్తుందో తెలుసా? మేము నా దగ్గర ఇవ్వడానికి ఏమీ లేవు, కానీ నజరేయుడైన యేసు నామమున నువ్వు లేచి నడు అన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. వాని మనసంతా, భిక్షగాడి మనసంతా కూడా వారు ఇచ్చే దాని మీదే మనసు, ఏమి ఇస్తాడా, ఏం హెల్ప్ చేస్తాడా, ఏం భిక్షం వేస్తాడని ఆలోచన ఉంది. కానీ వారు అంటున్నారు పేతురు యోహాన్లు, నేను ఇవ్వడానికి ఏం లేదు, నేను నజరేయుడైన యేసు నామంలో లేచి నడు అని చేయి పట్టి లేపారు ప్రియదేని బిడ్డ. అలలో ఎప్పుడైతే లేపాడో వాడు ఏం చేశాడో తెలుసా? కింద వచనం చూడండి, కింద వచనం, 7వ వచనం.
వాని కుడి చేయి పట్టుకొని లేవనెత్తెను.
వాని కుడి చెయ్యి పట్టుకొని లేవనెత్తెను.
వెంటనే వాని పాదములను చీలమండలును బలము పొందెను.
వెంటనే వాని పాదములను చీల మండలములను బలము పొందెను.
వాడు దిగ్గున లేచి నిలిచి నడిచెను.
వాడు దిగ్గున లేచి నిలిచి నడిచెను.
నడుచుచు గంతులు వేయుచు దేవుని స్తుతించుచు వారితో కూడా దేవాలయములోనికి వెళ్ళెను.
నడుచుచు గంతులు వేయుచు దేవుని స్తుతించుచు వారితో కూడా దేవాలయంలోనికి వెళ్ళెను. హల్లెలూయా. ఎంత అద్భుతమైన విషయం. హల్లెలూయా. వాడి మనసంతా కూడా ఎవరు ఏమిస్తారా అని ఆలోచనే ఉంది. ఈరోజు మన జీవితంలో అదే ఆలోచన మనకు కూడా, ఎవరైనా నాకు సాయం చేస్తారా, ఎవరైనా నాకు ఏమైనా హెల్ప్ చేస్తారేమో అని ఆలోచన ఉంది తప్ప దేవుని మీద ఆలోచన లేదు. ఇక్కడ ఆ పేతురు యోహాను వారు దేవాలయం ఎక్కుచున్నప్పుడు వాడు ఏం చేసి తెలుసా? కుంటి వాడు ఏం చేస్తున్నాడు? భిక్షం అడుగుతున్నాడు. ప్రియదేని బిడ్డ, వాడి నోట్లోంచి మాట రాలేదు. ఏ మాట రాలేదంటే, అయ్యా మా గురించి ప్రార్థన చేయండి అనే మాట రాలేదు వాని దగ్గర నుంచి. హల్లెలూయా. నా గురించి ప్రార్థన చేయండి, ఎన్నో సంవత్సరాల నుంచి ఎన్నో రోజుల నుంచి ఇక్కడే పడి ఉన్నాను అయ్యా, నా గురించి ప్రార్థన చేయండి అనే మాట రాలేదు. కానీ అంటున్నాడు వాడు, అయ్యా నాకేమైనా భిక్షం ఇవ్వండి అని అడుక్కుంటున్నాడు. ప్రియదేని బిడ్డ, ఈరోజు మన జీవితాల్లో కూడా అదే మనసు మన జీవితంలో కూడా ఉంది. కొన్నిసార్లు దేవుని దగ్గరకు ఎందుకు వస్తున్నాము తెలుసు? ఏదో చిన్న చిన్న వాటి కోసం అడగడానికి వస్తున్నాం. అయితే ప్రభు అంటున్నాడు, చిన్న చిన్న వాటిని ఇవ్వడానికి కాదు, నీకు జీవితంలో దేవుడు గొప్ప గొప్ప ఇవ్వడానికి ప్రభు ఇష్టపడుతున్నాడు. నీ గొప్పగా సాయం చేయడానికి ఇష్టపడుతున్నాడు. నీ జీవితంలో ఒక నూతనమైన కార్యాలు చేయడానికి ఇష్టపడుతున్నాడు తప్ప చిన్న చిన్న వాటికి ఇవ్వడానికి ఇష్టపడట్లేదు ప్రియదేని. అందుకే వాని మనసంతా కూడా ఆ పేతురు యోహాను ఏమిస్తాడని వారి చేతుల మీదనే ఉంది అని భిక్షం అడుక్కుంటూ ఉన్నాడు ప్రియదేని. కానీ ఆ రోజు వాని జీవితంలో దేవుడు ఎంత గొప్ప కార్యం చేశాడంటే ఆ రోజు నుంచి వాడు భిక్షం అడుక్కోడు. వాడు అంటున్నాడు నిజంగా ఆ పేతురు యోహాను యేసు నజరేయుడైన యేసు క్రీస్తు నామమున లేచి నడు అని చెయ్యి పట్టుకొని లేపారు. లేపితే వాడు ఏం చేశాడు? లేచాడు. దిగ్గున లేచి ఏం చేశాడంట? నడుచుచు ఏం చేస్తున్నాడు? పరిగెట్టుకుంటూ దేవుని స్తుతిస్తూ అక్కడి నుంచి దేవాలయంలోకి పరిగెట్టెను. హల్లెలూయా. ఈరోజు మన జీవితంలో అలాంటి కార్యాన్ని ప్రభు చేయవు. ఇవన్నీ కూడా ఉచితమే. ఏదైనా మరి సాయం చేస్తే ఏదైనా ఇచ్చారా? అన్నీ కూడా ఉచితమే. దేవుడు మనకు ఉచితంగా మనకు అన్నీ అనుగ్రహిస్తున్న ప్రియదేని బిడ్డ. ఆ పేతురు యోహానులు ఏదో ఎక్స్పెక్ట్ చేసి ఆయన్ని స్వస్థపరచలేదు, కానీ దేవుణ్ణి ఎంతగానో ప్రేమిస్తున్నారో ఆ వ్యక్తి ఆ బలహీన పరిస్థితిలో, ఆ నడవలేని స్థితిలో ఉన్న ఆ వ్యక్తిని దేవుడు ఏం చేసిన వారిని బలపరిచి వారి ఆ కాళ్ళలో ఏం చేసి బలాన్ని తీసుకొచ్చాడు ప్రియదేని బిడ్డ. ఆ సేవకులు దేని గురించి ఆశపడలేదు, వారు ఇచ్చే వాటి మీద ఆశపడలేదు, కానీ అన్నీ కూడా యేసు ప్రభు వారు కూడా ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన మాదిరికరంగా ఉండి వెళ్ళిపోయాడు. అన్నీ కూడా ఫ్రీనే చేశాడు. హల్లెలూయా. శిష్యులు కూడా అంతే ఏం చేశారు తెలుసా? అన్నీ కూడా ఉచితంగా చేశారు. ఇక్కడ ఆ వ్యక్తికి ఏం వచ్చింది తెలుసా? ఉచితముగా, కుంటివానికి ఉచితముగా స్వస్థత దొరికెను.
హల్లెలూయా. కుంటివానికి ఏమొచ్చి ఉచితంగా స్వస్థ పొందుకున్నాడు ప్రియదేని బిడ్డ. ఈరోజు ప్రియదేని బిడ్డ, నీకు నాకు కూడా అలాంటి కార్యాన్ని ప్రభు చేయబోతున్నాడు. ఉచితంగా దేవుడు స్వస్థపరచబోతున్నాడు. నీ రోగానంతటిని ఆయన నయం చేయబోతున్నాడు. నీకున్న బలహీనతలంతటినీ ఆయన తీసివేయబోతున్నాడు. ఆయన ఉచితంగా ఏది చేయాలన్నా ఆయన ఉచితంగా చేస్తాడు. మనుషులు ఏం చేస్తారో తెలుసు, ఏదైనా సాయం చేస్తే వారి దగ్గర నుంచి ఏదైనా ఎక్స్పెక్ట్ చేస్తారు, వారి దగ్గర నుంచి ఏదో కోరుకుంటూ ఉంటారు. నేను ఈ పని చేస్తాను నాకేమిస్తావు, నేను ఇక్కడ తీసుకువెళ్తాను నాకేమిస్తావు, కమిషన్లు అంటారు కదా. కమిషన్లు కొన్నిసార్లు ప్రతి పనిలో, ఈ లోకంలో జీవిస్తున్న ప్రతి పనిలో కమిషనే. హల్లెలూయా. నేను ఇక్కడ తీసుకువెళ్తాను, ఈ షాపుకి తీసుకువెళ్తాను అంటే అక్కడ వారు కమిషన్ ఇవ్వాలి. ఈ ప్రపోజల్ తీసుకొస్తాను పంపిస్తానంటే అక్కడ కూడా కమిషనే. అన్ని పరిస్థితుల్లో అన్ని చోట్ల కూడా ఈ కమిషన్లు అంటే ఏదో ఎక్స్పెక్ట్ చేస్తుంటారు ప్రియదిని బిడ్డ. కానీ మన దేవుడు అలాంటి దేవుడు కాదు, ఉచితముగా అన్నిటినీ అనుగ్రహించే గొప్ప దేవుడు. హల్లెలూయా. ఉచితంగా ఇప్పుడు నీకు రక్షణ ఎట్లా ఇచ్చాడు తెలుసా? అది కూడా ఉచితమే. నువ్వు రక్షించబడ్డావంటే నువ్వేదో ఇచ్చావని కాదు, దేవుడు ఉచితంగా నీ జీవితంలో రక్షణ కార్యాన్ని దేవుడు చేశాడు ప్రియదిని బిడ్డ. ఉచితంగా మనం పొందుకున్నాం. ఆయన వెలపెట్టి కొన్న, ఆయన ఏం చేశాడు, మనల్ని వెలపెట్టి కొన్నాడు. హల్లెలూయా. ఎట్లా వెలపెట్టి కొన్నాడు తెలుసా? ఆయన రక్తమంతా కార్చి ఏం చేశాడంట, ఆయన మరణించి మన కొరకు ఏం చేశాడు, ఆయన మనల్ని రక్షించుకున్నాడు ప్రియదేవుడు. రక్తమంతా కార్చాడు. హల్లెలూయా. వెలపెట్టి కొనబడిన వారం మనం ఈరోజు. హల్లెలూయా. అన్నీ కూడా ఫ్రీగా చేశాడు. కానీ మన దగ్గరకు వచ్చేసరికి ఆయన విలువైన రక్తాన్ని మన కొరకు కార్చాడు ప్రియదేవుడు. విలువైన రక్తాన్ని, అమూల్యమైన రక్తాన్ని, నిష్కలంకమైన రక్తాన్ని నీ కొరకు నా కొరకు ఆయన కార్చాడు. హల్లెలూయా. మనం స్వస్థత పొందుకుంటున్నాం, రోగాలు బాగవుతున్నాయి, మన సమస్యలు పోతున్నాయి, అన్ని కష్టాలు నష్టాలు సమస్యలు అన్నీ కూడా ఉచితంగా ప్రభు మనకి ఇస్తున్నాడు ప్రియదేవుని బిడ్డ. ఇక్కడ మనం చూస్తే మొట్టమొదటిగా కుంటి వానికి ఏమొచ్చింది తెలుసా? ఉచితంగా స్వస్థత. ఆ రోజు వాడు గడిచిన దినాలు ఎంత బాధతో ఉన్నాడో మనకి తెలియదు. కానీ ఎప్పుడైతే యేసు ప్రభు వారు వాడిని తాకారో, దైవ సేవకులు ఎప్పుడైతే ఆయన ముట్టి అతని చేపట్టి లేపారో అతడి జీవితం గొప్పగా దేవుడు మార్చాడు ప్రియదేవుడు. అతడు ఎంత సంతోషం అంటే గంతులు వేస్తూ, చూడండి 7వ వచనం, వాని చేయి పట్టుకొని లేవనెత్తును, వెంటనే వాని పాదములను చీల మండలములను బలము పొందెను, వాడు దిగ్గున లేచి నిలచి నడుచుచు గంతులు వేయుచు దేవుని స్తుతించుచు వారితో కూడా దేవాలయంలోనికి వెళ్ళెను. హల్లెలూయా. వారితో కూడా, ఎవరితో? సేవకులతో కూడా వెళ్ళిపోయాడు, వారితో కూడా వెళ్ళాడు. అనుకున్నాడేమో, నా జీవితాన్ని ఎంత గొప్పగా మార్చాడు, నాకున్న ఈ బలహీనత తీసివేశాడు, ఇంక నేను ఎక్కడికి వెళ్ళను, వారితోనే ఉంటాను అనుకున్నాడేమో. అందుకే వారు వెళ్ళిన దేవాలయంలో వారితో పాటు వెళ్ళాడు ప్రియదేని బిడ్డ. ఎంత అద్భుతమైన విషయం. ప్రభు ఈరోజు నీ జీవితంలో కూడా అలాంటి కార్యాన్ని ప్రభు చేయబోతున్నాడు.
చేసిన దేవుడు ఎన్నో కార్యాలు ప్రభు చేస్తున్నాడు మన జీవితంలో, ఎన్నో కార్యాలు, అద్భుతమైన కార్యాలు ప్రభు చేశాడు. కానీ ఇంకా మనం ఏం చేస్తున్నాం? ఈయన ఈ కుంటోడికి ఎంత ధైర్యం వచ్చిందంటే, ఎంత మన మంచి మనసు ఉందంటే ఇంకా ఎక్కడికి వెళ్ళలేదు, తన ఇంటికి వెళ్ళలేదు. హల్లెలూయా. ఒకసారి ఆలోచించండి, అతడు స్వస్థత పొందుకున్నాడు. పొందుకున్న తర్వాత తన తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళలేదు, తన ఇంటికి వెళ్ళలేదు. కానీ ఎక్కడికి వెళ్ళాడో తెలుసా? దేవాలయంలోనికి వెళ్ళాడు. గట్టిగా చప్పట్లు కొడదాం. దేవాలయంలోనికి వెళ్ళాను. చూడండి 8వ వచనం చూడండి, 8వ వచనం,
వాడు దిగ్గున లేచి నిలిచి నడిచెను.
9వ వచనం.
వాడు నడుచుచు దేవుని స్తుతించుట
వాడు నడుచుచు దేవుని స్తుతించుట ప్రజలందరూ చూసి శృంగారమును దేవాలయపు ద్వారం వద్ద భిక్షము కొరకు కూర్చుండిన వాడు వీడే అని గుర్తెరిగిరి.
ప్రజలందరూ చూచి శృంగారమును దేవాలయపు ద్వారమునొద్ద భిక్షము కొరకు కూర్చుండిన వాడు వీడే అని.
హల్లెలూయా. వానికి జరిగిన దాన్ని చూసి విస్మయముతో నిండి పరవశులయ్యిరి. ప్రియదేని బిడ్డ, ఎంత అద్భుతమైన విషయం. ఇన్ని రోజులు వాడు ఎక్కడ ఉన్నాడు తెలుసా? దేవాలయం దగ్గర, ఆ శృంగారమైన దేవాలయం దగ్గర భిక్షం అడుక్కున్నవాడు, కూర్చున్నవాడు వీడు ఏమయ్యాడు? ఈరోజు స్వస్థత పొందుకున్నాడు అని చాలామంది వాడిని చూసిన వారందరూ కూడా ఏమయ్యారు తెలుసా? ఆశ్చర్యపోయారు, పరవశులైపోయారు. ప్రియదేని బిడ్డ, ఈరోజు ప్రియ సంగమ ప్రభు మాట్లాడుతున్నాడు, నీవు కూడా అలాంటి మనసు నిజంగా. అందుకే వాడు వారి ఇంటికి వెళ్ళలేదు. ఎంత కృతజ్ఞత మనసు కలిగి ఉన్నాడు అంటే, ఎంత దేవుని స్తుతిస్తున్నాడు. వారి ఇంటికి వెళ్ళలేదు, కానీ ఎక్కడికి వెళ్ళాడు? పరిగెట్టుకుంటూ దేవాలయంలోనికి వెళ్ళాడు. ఈరోజు మనకు కూడా ఇలాంటి మనసు మనం కలిగి ఉండాలి. కృతజ్ఞత అనే మనసు. దేవుడు ఉచితంగా అన్నీ ఇచ్చాడు మనకు, ఉచితంగా అన్నీ మనకి ఇచ్చాడు. అయితే దేవుని యందు ఎలాంటి మనసు కలిగి ఉన్నా ఆ కృతజ్ఞత అనే మనసు మనకుందా? ఈరోజు ప్రియదేని బిడ్డ, ఆ కుంటోడు ఎంత గొప్పగా దేవుని స్తుతిస్తూ దేవాలయంకి వెళ్ళాడు. కృతజ్ఞత అనే మనసు కలిగి దేవాలయంలోకి వెళ్ళాడు. ప్రతిరోజు ప్రియ సంగమా, దేవుడు ఉచితంగా అన్నీ మనకి ఇచ్చాడు. మన్నాను ఉచితంగా ఇచ్చాడు. హల్లెలూయా. ఎలాంటి ఆహారం తెలుసా? దేవదూతల తినే ఆహారాన్ని దేవుడు వారికి, ఇజ్రాయెల్ ప్రజలకి ఏమి ఇచ్చాడు? ఉచితంగా ఇచ్చాడు. ప్రియదేని బిడ్డ, అందుకే మొదటి కొరింథీ చూడండి, 10వ అధ్యాయము, ఫస్ట్ కొరింథియన్స్ 10 10వ అధ్యాయం మనం చూస్తాం. మొదటి కొరింథీ 10 మొదటి వచనం చూద్దాం.
సహోదరులారా, ఈ సంగతి మీకు తెలియకుండుట
ఈ సంగతులను మీకు తెలియకుండుట నాకు ఇష్టము లేదు.
నాకిష్టము లేదు. అదేదనగా మన పితరులందరూ మేఘము క్రింద నుండిరి,
అదేమనగా మన పితరులందరూ మేఘము క్రింద నుండిరి, వారందరూ సముద్రంలో నడిచిరి.
వారందరూ సముద్రములో నడిచిపోయిరి. అందరును మోషేను బట్టి మేఘములోను సముద్రములోను బాప్తిస్మము పొందిరి. అందరూ ఆత్మ సంబంధమైన
అందరూ ఆత్మ సంబంధమైన
ఒకే ఆహారమును భుజించిరి.
ఒకే ఆహారమును భుజించిరి.
అందరూ ఆత్మ సంబంధమైన ఒకే పానీయమును
అందరూ ఒకే పానీయము పానము చేసిరి.
ఏలయనగా తమ్మును వెంబడించిన ఆత్మ సంబంధమైన బండలోనిది త్రాగిరి.
ఏలైనగా ఆత్మ సంబంధమైన బండలోనిది త్రాగిరి, ఆ బండ క్రీస్తే.
ఆ బండ క్రీస్తే.
5వ వచనం. అయితే వారిలో ఎక్కువ మంది దేవునికి ఇష్టలుగా ఉండకపోయిరి గనుక అరణ్యంలో సంహరించబడి.
వారిలో ఎక్కువ మంది దేవునికిష్టులుగా ఉండకపోయిరి, అరణ్యములో సంహరింపబడిరి.
10వ వచనం చూడండి, 10వ వచనం.
మీరు సనుగకుడి, వారిలో కొందరు సనిగి
మీరు సనగకుడి, వారిలో కొందరు సనిగి
సంహారకుని చేత నశించిరి.
సంహారకుని చేత నశించిరి. హల్లెలూయా. ఈ మాటలన్నీ కూడా మొదటి నుంచి 10 వచనములు చదివినట్లయితే ఈ మాటలన్నీ ఇజ్రాయెల్ ప్రజల గురించి. హల్లెలూయా. వారికి దేవుడు ఎలాంటి కృపను దేవుడు ఇచ్చాడంటే వారు దేవదూతలు తినే ఆహారాన్ని వారికి ఇచ్చారు. ప్రియమైన, ఎంత అద్భుతమైన విషయం. దేవదూతలు తినే ఆహారాన్ని ఇజ్రాయెల్ ప్రజలకు ఇస్తే వారు ఏం చేశారు తెలుసా? సనిగిరి, ఉచితంగా ఇచ్చాడు. హల్లెలూయా. అంత మాత్రమే కాదు, ఆకాశం నుంచి పూరేలను కురిపించాడు. ప్రియమైన బిడ్డ, ఇవన్నీ కూడా ఉచితంగా ప్రభు ఇచ్చాడు. వారు దాని గురించి వారికి దానికి వల్ల ఏమి ఇవ్వలేదు దేవునికి, ఏం దేవుడు వారికి అంత గొప్పగా ఉచితంగా ఇస్తే వారికి ఏం లేదు తెలుసా? కృతజ్ఞత అనే మనసు లేదు ప్రియమైన బిడ్డ. హల్లెలూయా. కృతజ్ఞత లేని వారిగా వారు జీవించారు. అందుకే మనం చదువుతున్నాం, వారందరూ సంహారకుని చేతిలో ఏమయ్యారు తెలుసా? వారు నశించిపోయిరి. హల్లెలూయా, హల్లెలూయా. వారందరూ ఏం చేశారు? సనిగారు. అందుకే 10వ వచనం చూడండి, మీరు సనగకుడి, వారిలో కొందరు సనిగి సంహారకుని చేత నశించిరి. హల్లెలూయా. ఉచితంగా మనం పొందుకున్నాం. ఇక్కడ ఇజ్రాయెల్ ప్రజలు ఉచితంగా మన్నాను వారు ఏం చేశారు? పొందుకున్నారు. ఆ మన్నాను తీసుకున్నారు, తిన్నారు, అంత బాగానే ఉంది. ఇంకా వారు ఏం చేసి సనుగుతున్నారు. ఇంకా మాకు ఐగుప్తులో అన్నీ గుర్తుకొస్తున్నాయి, దోసకాయలు, బీరకాయలు, కాకరకాయలు, ఉల్లిపాయలు, ఇవన్నీ గుర్తొస్తున్నాయి. దేవుడు దేవదూతలు తినే ఆహారాన్ని ఇస్తే వారు ఏం దాన్ని మర్చిపోయి దాన్ని విడిచి ఏం చేస్తుంది తెలుసా? ఐగుప్తులో వారు కఠిన బానిస బ్రతుకులో ఉన్న ఆ జీవితాన్ని వారు కోరుకుంటున్నారు. హల్లెలూయా. ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, దేవుడు అన్నీ కూడా మనకు ఉచితంగా ఇచ్చాడు. నీకు రక్షణ ఉచితంగా ఇచ్చాడు. నీ జీవితంలో ఎన్నో కార్యాలు ప్రభు ఉచితంగా అన్నీ కూడా చేశాడు ప్రియ దేవుని బిడ్డ. కానీ దేవుడు మనల్ని ఎట్లా కొనుక్కున్నాడు తెలుసా? ఆయన వెల చెల్లించాడు మన కోసం. ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి మనము, ఎప్పుడు గుర్తుపెట్టు, ఈ లోకంలో బ్రతికినంత వరకు గుర్తుపెట్టుకోవాలి. దేవుడు నా కొరకు నన్ను రక్షించడానికి ఆయన ఏం చేశాడు? పెనాల్టీ. ఆయన ఏం చేశాడు? మన కొరకు వెల చెల్లించాడు. కానీ నీవు నేను మనం ఏ విధంగా ఉన్నాం? మనం ఏమన్నా ప్రైస్ చెల్లిస్తున్నామా? అన్నీ కూడా ఉచితంగా ఇచ్చాడు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. మాంసం అడిగితే మాంసం, నీళ్ళు అడిగితే నీళ్ళు. అరణ్యంలో ఆ విల్డర్నెస్లో ప్రభు అన్నీ కూడా వారికి సాయం చేశాడు. వారి బట్టలు మాసిపోలేదంట, వారి కాళ్ళ చెప్పులు ఏం కావాలంట? అరిగిపోలేదు. అంతగా ప్రభు పోషించాడు. అయినా వారిలో సనుగు సనుగు సనుగులు గొనుగులు. ఈరోజు ప్రియదేని బిడ్డ, ఒకవేళ ఇలాంటి మనసే సనుగుడు అనే మనసు మనలో ఉంటే తీసివేద్దాం ప్రియదేని బిడ్డ.
అంత దేవుడు కార్యం చేసిన, అన్ని మేలు ఉపకారాలు చేసిన వారిలో సనుగు మాత్రం పోలేదు. అందుకే వారు అందరూ ఏమయ్యారు తెలుసా? సంహారం చేత వారు ఏమయ్యారు తెలుసా? నశించిపోయారు. అరణ్యంలో వారందరూ కూడా ఏమయ్యారు తెలుసా? రాలిపోయారు. ప్రియదేవుని బిడ్డ, దేవుడు ఉచితంగా అన్నీ మనకిస్తే ఇంకా సనుగుతుంటే ప్రభు ఇంకా చూడడు ప్రియదేవుని బిడ్డ. అందుకే ఆ రోజుల్లో కదా, లోతు దినాల్లో కదా, నోవా దినాలు ఏం చేశాడో, వారందరి భయంకరమైన జీవితాన్ని వారు గడిపారు. భయంకరమైన పాపము చేత వారు నింపబడ్డారు. అందుకే దేవుడు చూడలేకపోయాడు. నోవాతో అంటున్నాడు, నోవా నువ్వు ఒక ఓడ కట్టుకో, నేను వీరందరి మీదకి నేను ప్రచండ వర్షాన్ని కురిపించబో, అందరు నాశనం అయిపోతారు. ఎందుకంటే వారు జీవిస్తున్న జీవితం అంత భయంకరమైన జీవితం, పాపంతో కూడిన జీవితం వారు జీవిస్తున్నారు. కాబట్టి నేను వారందరినీ నాశనం చేయబోతున్నాను, మీరు మాత్రం యథార్థవంతులుగా ఉన్నారు. కాబట్టి మీ కుటుంబాన్ని రక్షించుకోవడానికి ఓడ కట్టుకో అని ఎప్పుడైతే దేవుడు నోవాతో చెప్పాడో, నోవా ఏం చేశాడు? ఆయన మాట విని, దేవుని మాట విని, యెహోవా మాట విని ఏం చేశాడు? ఆ ఓడ కట్టుకున్నాడు ప్రియదేవుని బిడ్డ. హల్లెలూయా. ఆ భయంకరమైన ప్రచండ వర్షం, 40 రాత్రులు 40 పగళ్ళు ప్రచండ వర్షం కురిసింది. హల్లెలూయా. అందరి నాశనం, ఎవ్వరు మిగలలేదు. కొండలు కోనలు పర్వతాలు అన్ని చెట్లు చేమలు అన్నీ మునిగిపోయాయి. హల్లెలూయా. అందుకే చూడండి జాగ్రత్త ప్రియదేవుని బిడ్డ, ఇక్కడ ఇజ్రాయెల్ ప్రజలు వారు సనుగులను బట్టి వారు ఏమయ్యారు తెలుసు? అరణ్యంలోనే రాలిపోయారు. అలాంటి పరిస్థితి మనకు రాకూడదు అని ప్రభు ఈరోజు హెచ్చరిస్తున్నాడు. ఈరోజు ఎన్నో భయంకర పరిస్థితులు గుండా వెళ్తున్నాం. వాతావరణం భయంకరంగా, విపరీతంగా వాతావరణం ఎప్పుడు ఏది కావాలో మనకు ఉండట్లేదు ప్రియదేవుని బిడ్డ. భయంకర పరిస్థితులు, సునామీలు, తుఫాన్లు, రకరకాల పరిస్థితులు కూడా వెళ్తున్నాం. కాబట్టి ప్రియ సంగమా, దేవుడు అన్నీ మనకు ఉచితంగా ఇచ్చాడు. అన్నీ కూడా ఉచితంగా మనకు చేసి రక్షణ ఉచితం ఇచ్చాడు, ఆహారాన్ని లేకపోతే అన్ని ఇజ్రాయెల్ ప్రజలు ఉచితంగా అన్నీ ఇచ్చాడు ప్రియదేవుని బిడ్డ. అయితే వారికి ఏం లేదు తెలుసా? కృతజ్ఞత అనే మనస్సు లేదు ప్రియదేవుని బిడ్డ. ఒకవేళ ఈరోజు అలాంటి మనసు మనలో ఉంటే ప్రభు అంటున్నాడు, ఆ మనసును తీసివేసుకో. హల్లెలూయా. ఆ మనసును ఏం చేయాలంట? తీసివేసుకోవాలి. ఆ రక్తస్రావం రోగి కూడా అంతే, ఉచితంగా ప్రభు ఏం చేశాడు? ఆమెను స్వస్థపరిచాడు. ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టింది. హల్లెలూయా. ఎన్నో వైద్యులు, ఎంతో మంది వైద్యుల దగ్గరికి, డాక్టర్స్ దగ్గరికి వెళ్ళింది, కానీ ఏమి ప్రయోజనం లేదు. ఆ డబ్బంతా ఖర్చు అయిపోయింది, కానీ ఆమె వ్యాధి మాత్రం పోలేదు ప్రియదేవుని బిడ్డ. ఎన్ని సంవత్సరాల నుంచి ఆ రోగంతో బాధపడుతుంది? 12 సంవత్సరాల నుంచి రోగంతో బాధపడుతున్న స్త్రీని దేవుడు ఉచితంగా స్వస్థత చేశాడు ప్రియదేవుని బిడ్డ. హల్లెలూయా. 12 సంవత్సరాల నుంచి రోగంతో బాధపడుతున్న ఆ వ్యక్తి రోగాన్ని ప్రభు బాగు చేశాడు. హల్లెలూయా. ఈరోజు ఉచితంగా నీ జీవితంలో కూడా అన్ని కూడా బాగు చేయబోతున్నాడు. నీ పరిస్థితిని, నీకున్న పరిస్థితిని అంతటిని దేవుడు తొలగించబోతున్నాడు ప్రియ. నీకు ఇబ్బందిని అంతటిని దేవుడు తీసివేయబోతున్నాడు. నిజంగా ప్రియదేవుని బిడ్డ, ఆ వ్యక్తిని 12 సంవత్సరాల రోగంతో బాధపడుతున్న ఆ వ్యక్తి రోగాన్ని ఒక్క క్షణంలో ప్రభు బాగు చేశాడు.
హల్లెలూయా. ఆమెకున్న విశ్వాసం ఎంత గొప్పదో. యేసు ప్రభు దగ్గరికి వెళ్తే ఆయన వస్త్రపు చెంగును ముడితే చాలు నేను బాగవుతాను అనుకుంది. అన్ని ఆటంకాలు అడ్డంకాలు వచ్చి అందరూ ఉన్నారు, జన సమూహం యేసే చుట్టూ ఉంది. కానీ ఆమె ఏం చేస్తుంది తెలుసా? నేను ఎవరు ఏమనుకున్నా పర్లేదు, ఎవరు నన్ను గెంటేసినా పర్లేదు, నేను మాత్రం యేసే చెంగును ముడితే చాలు నేను బాగోతాను అనుకుంది. లోపల దూరం ఏం చేసింది? ఆయన వస్త్రపు చెంగును తాకింది. ప్రియదరు, ఎంత అద్భుతమైన విషయం అంటే, ఎప్పుడైతే ఆమె ఆయన వస్త్రపు చెంగును తాకిందో ఆమె యొక్క రక్తధార ఆగిపోయింది. అలలు ఉచితంగా దేవుడు స్వస్థ ఇచ్చాడు. ఆమె మాత్రం అందరు డాక్టర్ల దగ్గరకు వెళ్ళి డబ్బంతా ఖర్చు పెట్టింది. కానీ యేసు ప్రభు వారు ఏం చేశారు తెలుసా? ఉచితంగా ప్రభు స్వస్థపరిచాడు. ఉచితంగా ఫ్రీగా ఆయన అన్ని బాగు చేశాడు ప్రియదేవుని బిడ్డ. అలలు అప్పుడు ఆ స్వస్థత ప్రభుకు తెలుస్తుంది. నాలో నుంచి ప్రభావం బయటికి వెలువడింది అని, ప్రభావం పోయింది అని యేసు ప్రభు అంటున్నాడు ప్రియదేవుని బిడ్డ. హల్లెలూయా. కాబట్టి ప్రియదే సోదరి, ప్రియ సోదరుడా, అన్నీ ప్రభు మనకు ఉచితంగా చేశాడు. ఈరోజు ఉచితంగా రక్షణ ఇచ్చాడు. అన్ని గొప్ప కార్యాలు, ఎన్నో మేళ్ళు ప్రభు మనకు చేశాడు. అయితే నీవు దేవునికి ఏమి ఇస్తున్నావు? అది ప్రభు రోజు ఒక ప్రశ్న అడుగుతున్నాడు నీ హృదయాన్ని, నిన్న నీతో ఒక ప్రశ్న అడుగుతున్నాడు. దేవుడు అన్నీ నీకు ఉచితంగా ఇచ్చాడు, కానీ ప్రభుకు నువ్వు ఏం చేస్తున్నావు? హల్లెలూయా. ఏ విధంగా కృతజ్ఞతను మనసు మనం కలిగి ఉన్నాం? ప్రభుకి ఏమైనా చేసేవారుగా ఉన్నామా? ప్రభుకు ఏమైనా ఆయన సేవకు లేక పరిచయలు ఏమైనా సాయం చేసేవారిగా ఉన్నామా? ఈరోజు ప్రభు సూటిగా మనం అడుగుతున్నాడు ప్రియదేవుని బిడ్డ. దేవుడు అన్ని ఉచితంగా ఇచ్చాడు. హల్లెలూయా. అన్నీ మనకు ఉచితంగా ఇచ్చాడు. కానీ మనం రక్షణ కోసం, మనం రక్షించబడాలని, ఆ నిత్య రాజ్యానికి వారసులు కావాలని యేసు ప్రభు ఏం చేశాడు? వెళ్ళ పెట్టి మళ్ళీ కొన్నాడు. మనం అందరం ఉచితంగా రాలేదు, మనందరం ఉచితంగా రక్షణ పొందలే. యేసు ప్రభు వారు రక్తాన్ని కార్చాడు. అమూల్యమైన నిష్కలంకమైన నిర్దోషమైన రక్తాన్ని నీ కొరకు నా కొరకు కార్చాడు. కాబట్టి మనకు అన్ని కూడా ఏం చేశాడు దేవుడు? ఉచితంగా ఇచ్చాడు ప్రియదేవుని బిడ్డ. దేవుడు అంత గొప్ప కార్యం దేవుడు చేశాడు. అయితే ఈరోజు నీ పరిస్థితి ఏ విధంగా ఉంది? సనగే పరిస్థితిలో ఉన్నావా? ఇంకా అన్ని దేవుడు చేసిన ఇంకా సనుగుతున్నావా ఇజ్రాయెల్ లాగా? అలలు ఐగుప్తులు ఎన్నో సూచక్రియలు వారు చూశారు, అయినా వారి జీవితం ఏమైంది? సనుగుతూనే గొరుగుతూనే ఉన్నారు ప్రియదేవుని బిడ్డ. అందుకే అరణ్యంలోని వారు రాలిపోయారు. హల్లెలూయా. ఇక్కడ ప్రియదేవుని బిడ్డ ప్రభు మాట్లాడుతున్నాడు. నిజంగా అన్ని కూడా ఉచితంగా ఇచ్చాడు. అంత మాత్రమే కాదు, పరిశుద్ధ ఎంతో మంది వ్యక్తులు ఉచితంగా వారందరినీ స్వస్థపరిచాడు. యేసు ప్రభు వారు ఉన్నప్పుడు కూడా చనిపోయిన వారిని ప్రభు లేపాడు. అవన్నీ కూడా ఉచితమే. దాన్ని యేసయ్యని వెంబడిస్తున్న శిష్యులు కూడా ఉచితంగా అన్ని కూడా చేశారు ప్రియదేవుని బిడ్డ. ఉచితంగా స్వస్థ చేశారు, అన్ని కూడా కార్యాలు చేశారు ప్రియదేవుని బిడ్డ. ఇక్కడ ఈరోజు ఆయన శిష్యులుగా, ఆయన ప్రియమైన బిడ్డలుగా మనకు కూడా అలాంటి మనసే మనకు ఉండాలి.
మనం కూడా అలాంటి మనసుతో ఉండాలి, అలాంటి కార్యాన్ని మనం కూడా చేయాలి. హల్లెలూయా. దేవుడు మనల్ని రక్షించాడు, ఉచితంగా రక్షించుకున్నాడు. ఈరోజు నీవు రక్షించబడిన నువ్వు ఎవరికి ఏం చేస్తున్నావు, దేవుని ముఖ్యంగా ఆయనకి ఏం చేస్తున్నావు ఈరోజు ప్రభు అడుగుతున్నాడు. అంటే ప్రియ సోదరి, ప్రియ సోదరుడా, ప్రభు మాట్లాడుచుండగా అందరు లేచి నిలబడదాం. అందరు లేచి నిలబడి ఒక్క చిన్న ప్రార్థన చేయండి అందరూ దయచేసి. ఈరోజు ప్రభు నాతో మాట్లాడాడు. ప్రియ దేవుని బిడ్డ, ఆయన వెలపెట్టి మళ్ళీ కొన్నాడు. మన ఊరికి రాలేదు ప్రియదేని బిడ్డ, ఊరికనే మనం రక్షించుకోలేదు. ఆయన మన వెల్లపెట్టి కొన్నాడు ఆయన ప్రియదేని బిడ్డ. ఆయన రక్తాన్ని కార్చి మన కొరకు ఆయన ఏం చేశాడు? బలయ్యాడు. మన కొరకు రక్తాన్ని కార్చాడు, మన కొరకు ఆయన మరణించాడు, తిరిగి లేచాడు ప్రియదేని బిడ్డ. ఈరోజు ప్రియ సోదరి సోదరుడా, ప్రియ సంగమ, ప్రభు మాట్లాడుతున్నాడు. అన్నీ ప్రభు ఉచితంగా ఇచ్చాడు. అయితే నీవు దేవునికి ఏమి ఇస్తున్నావు? ఈరోజు అడుగుతున్నాడు ఒక ప్రశ్న, ప్రభుకి ఏమి ఇస్తున్నావు? ఈరోజు పరీక్షించుకుందాం ప్రతి ఒక్కరు. నీతో నాతో ప్రభు సూటిగా మాట్లాడుతున్నాడు. ప్రియదేని బిడ్డ, నువ్వు ప్రభుకు ఏ విధంగా సహాయపడుతున్నావు? నా పరిచర్యలు ఏ విధంగా ఉపయోగకరంగా ఉన్నావు? ఆయన కొరకు ఏ విధంగా నువ్వు సహాయకరంగా ఉన్నావు? ఎలాంటి మనస్సు నీలో ఉంది? ఎలాంటి కృతజ్ఞత అనే మనస్సు నీలో ఉంది? ప్రభు రోజు కోరుతున్నాడు ప్రియదేని బిడ్డ. ఇంకా నీ మనస్సు ఆ విధంగా లేదేమో, ఆ thanks giving attitude నీలో లేదేమో, అలవాటు నీలో లేదేమో, దేవుని స్తుతించడం, దేవుని కృతజ్ఞత అనే మనస్సు కలిగి ఉండడం నీలో లేదేమో. అయితే ప్రభు రోజు కోరుతున్నాడు ప్రియదేని బిడ్డ, దేవుడు అన్నీ ఉచితంగా ఇచ్చాడే, కానీ ప్రభుకు నువ్వు ఏమిస్తున్నావు? ఒకసారి పరీక్షించుకో ప్రియ సంగమం. Thank you Jesus. పరిశుద్ధుడా, మీకు వందనాలు తండ్రి, గొప్ప దేవ. అందరి కళ్ళు మూసుకుందాం. పరిశుద్ధ ఆత్ముడా, మీకు వందనాలు తండ్రి. మీరన్నీ మాకు ఉచితంగా ఇచ్చారయ్యా. అయితే మమ్మల్ని మీరు రక్షించడానికి వెలపెట్టి కొన్నారయ్యా. రక్తాన్ని కార్చారు, అమూల్యమైన రక్తాన్ని కార్చారు, నిష్కలంకమైన నిర్దోషమైన రక్తాన్ని మీరు మా కొరకు కార్చారు ప్రియదేని బిడ్డ. మాలో యోగ్యత లేని మమ్మల్ని యోగ్యులుగా చేసి, మాలో ఏ మంచి లేదయ్యా, అయినప్పటికీ మళ్ళీ ప్రేమిస్తూ వస్తున్నారయ్యా, మీకు వందనాలు. అన్నీ మాకు ఉచితంగా ఇచ్చారు. కుంటి వారిని మీరు ఉచితంగా స్వస్థపరిచారు. పేతురు యోహానులు ఉచితంగా వారిని స్వస్థపరిచాడు. ఆ రక్తస్రావిగల రోగి కూడా ఉచితంగా స్వస్థ పొందుకు మన్నాను ఉచితంగా ఇచ్చారు. ఆ పూరేళ్ళు ఉచితంగా ఆకాశం నుంచి పంపించారు. Thank you Jesus. ఎన్నో ఎన్నో ఉచితంగా మాకు ఇచ్చారయ్యా, మీకు వందనాలు తండ్రి. ఈరోజు గొప్ప దేవా, మీకు వందనాలు తండ్రి. ఉచితంగా మేము పొందుకున్నాం, ఎన్నో పొందుకున్నాం. అయితే మీ కొరకు తండ్రి ఏం చేస్తున్నా మేము పరీక్షించుకుని బిడ్డలుగా మమ్మల్ని అందరినీ తయారు చేయండి. మీ కొరకు తండ్రి, మీ పరిచర్య కొరకు తండ్రి ఇచ్చే వారిగా మమ్మల్ని లేపండి నాయన తండ్రి. అనేక మంది ఇచ్చే హస్తాల మరి తండ్రి మంచి బిడ్డలు తండ్రి ఇచ్చే హస్తాలు మాకు లేపారు తండ్రి, మీకు వందనాలు తండ్రి.
తన గొప్ప దేవ, ఇంకా ఎవరైతే ఇవ్వకుండా మీ కొరకున్నారో వారిని కూడా తండ్రి మీరు తండ్రి కనికరించండి నాయన. తండ్రి వారిచ్చే బిడలుగా మీరు లేవనెత్తండి. పిసినారి ఆత్మను తీసివేయండి అయ్యా, కొట్టివేయండి యేసు నామంలో నాయన. ఇచ్చే వారిని మీరు లేపండి నాయన. మీకు వందనాలు తండ్రి. గొప్ప దేవ, మీ కృప చూపించండి తండ్రి. గొప్ప ఉన్న మాటలు మా హృదయం నిరంతరంగా ఫలింపచేయండి. సాని దయచేయమని ముందున్న సమయాన్ని తండ్రి మీకు చేతులకు అప్పగిస్తూ మీకే ఘనత మహిమ ప్రభావాలు చెల్లిస్తూ యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.